మీకు తెలుసు, మనం చిన్నప్పుడు చాలా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ మన పెద్దవాళ్ళని అడిగాము. అంటే గాలి ఎందుకు చూడలేకపోతున్నాము, చేపకి నిజంగా దాహం వేస్తుందా, ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేసేవాళ్ళం. మన పెద్దవాళ్ళు కూడా వాటికి ఏదో సిల్లీగా ఫన్నీ ఆన్సర్లు ఇచ్చేవారు. బట్ మనకు తెలుసు అప్పుడు వాళ్ళు ఏదో సరదాగా ఇస్తున్నారని. మనం ఒక జోక్గా తీసుకుని దాన్ని అలా వదిలేస్తాం. బట్ ఆ క్వశ్చన్స్ మనం స్టిల్ మైండ్లోనే క్యారీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చాలా మంది చెప్పరు, మనం ఆ డౌట్తోనే పెరుగుతాం. అలాంటి క్వశ్చన్లో ఒకటే, అసలు ఆకాశం ఎందుకు బ్లూగా ఉంది? నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఇదే డౌట్తో పెరిగాను, అసలు స్కై ఎందుకు బ్లూగా ఉంది అని. బట్ పెద్దవాళ్ళని అడిగినప్పుడు కొంతమంది అది సముద్రం వల్ల రిఫ్లెక్షన్ అయ్యి వస్తుందంటారు, ఇంకా చాలా చాలా చెప్తారు. వాళ్ళు అలా చెప్పడంలో తప్పులేదు, వాళ్ళకి తెలిసింది చెప్పారు. లేదంటే పిల్లలు అడిగినప్పుడు తెలీదు అని చెప్తే వాళ్ళని డిస్కరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఏదో ఒకటి సర్ది చెప్పి వాళ్ళకి నచ్చింది అండ్ వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పేవాళ్ళు. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మనకు తెలియదు. సో ఈ రోజు అసలు స్కై ఎందుకు బ్లూగా ఉంటుంది అనేది జస్ట్ ఒక చిన్న ఫ్యాక్ట్ లా కాకుండా మన ఓల్డ్ డేస్ నుంచి వస్తున్న ఈజిప్షియన్స్ మిత్ నుంచి, మన హై స్కూల్లో చదువుకున్న దగ్గర నుంచి ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ వరకు అసలు స్కై ఎందుకు బ్లూగా ఉందనేది ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకుందాం. అసలు సైన్స్ గురించి తెలుసుకునే ముందు అప్పట్లో మిత్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈజిప్షియన్స్ అయితే దీన్ని ఒక గాడెస్ కెనోపీ అనేవారు అనమాట. అంటే ఈ ప్రపంచం మొత్తం ఒక పెద్ద ఆభరణాలు కప్పి ఉన్న బ్లాంకెట్ లాంటి దాంట్లో నిండి ఉందని అనుకునేవాళ్ళు. కొన్ని అమెరికన్ ట్రెడిషన్స్ లో అయితే ఇది పెద్ద ఓషన్స్, ఆల్రెడీ ఓషన్స్ బ్లూగా ఉంటాయి కదా, వాటి నుంచి వచ్చే రిఫ్లెక్షన్స్ అని నమ్మేవాళ్ళు. ఈ ఏన్షియంట్ గ్రీక్స్ లో అయితే ఈ సన్లైట్ అనేది మన అట్మాస్ఫియర్ లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ నుంచి ఫిల్టర్ అయ్యి అలా నేచురల్ బ్లూ కలర్ వస్తుందని నమ్మేవాళ్ళు. ఈవెన్ అరిస్టాటిల్ కూడా నమ్మేవాళ్ళు, అసలు మన ఈ లైట్ నుంచి వచ్చేది అండ్ గాల్లో ఉండి ఈ డార్క్నెస్ రెండు మిక్స్ అయిపోయి ఒక ఫాగ్ లాంటి బ్లూ కలర్ వస్తుందని. మనకి కొన్ని వందల సంవత్సరాలు కొన్ని ప్రెజెన్స్ టైం పట్టింది ఇలాంటి గాడెస్ బ్లాంకెట్ నుంచి రే లైన్ స్కాటరింగ్ మారడానికి. ఇది చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ప్రెజన్ అంటే గ్లాస్ ప్రెజన్ ఉంటుంది కదా, ఒక గాజు బాక్స్ లాంటిది అనుకోండి, ట్రయాంగిల్ షేప్ లో ఉంటుంది. సో అది యూజ్ చేసి జనరల్ గా మనం ఏదైనా light, for example sun light తీసుకుని సన్ లైట్ లో పెడితే ఆ ప్రెజన్ లోంచి లైట్ వెళ్ళి వైట్ లైట్ వెళ్ళి దానిలోంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ రెయిన్బో లాగా అనమాట. ఇది చాలా మంది స్కూల్స్ లో ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్స్ లో చేసే ఉంటారు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, సన్ నుంచి వచ్చే light only white light red light ఒక సింగిల్ కలర్ అయితే కాదు, దానిలో మల్టిపుల్ కలర్స్ అయితే ఉంటాయి. ఈ ప్రెజన్ సన్ లైట్ ని సెవెన్ డిఫరెంట్ కలర్స్ గా స్ప్లిట్ చేస్తుంది. Red, orange, yellow, green, blue, indigo and violet. ఆకాశం కలర్ అనేది సన్ నుంచి వచ్చే లైట్ నుంచి మాత్రమే కాకుండా ఆ వచ్చిన లైట్ మన అట్మాస్ఫియర్ తో ఎలా రియాక్ట్ అవుతుంది అన్న దాని మీద బేస్ చేసి ఉంటుంది. మనం ఇప్పుడు గాలి పీల్చుకుంటున్నాం కదా, ఈ గాలిలో జనరల్ గా నేను నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్, మనం తీసుకునే oxygen twenty one percent and remaining అంతా కూడా ఏవో చిన్న చిన్న గ్యాసెస్ మిక్స్ అయి ఉంటుంది. ఈ గ్యాస్ మాలిక్యూల్స్ అన్ని కూడా చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. సన్లైట్ ఎప్పుడైతే ఈ మాలిక్యూల్స్ హిట్ చేస్తుందో ఈ మాలిక్యూల్స్ ఆ సన్లైట్ ని మొత్తం అంతా కూడా స్ప్లిట్ చేసేస్తూ ఉంటాయి అనమాట డిఫరెంట్ డైరెక్షన్స్ లో. దీన్నే స్కాటరింగ్ అంటారు. ఈ కలర్స్ అన్నిటిలో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వేవ్ లెంత్ ఉంటుంది అనమాట. సో ఈ వేవ్ లెంత్ ని బేస్ చేసుకుని కలర్స్ ఎంత దూరం విజిబుల్ అవుతాయి, ఎంత దూరం ట్రావెల్ చేస్తాయి అనేది డిపెండ్ అయి ఉంటుంది. రెడ్ అండ్ ఎల్లోకి వేవ్ లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో ఎంత డిస్టెన్స్ ఉన్నా సరే అవి మనకి ఈజీగా క్లియర్గా కనిపిస్తాయి. అందుకే మీరు అబ్జర్వ్ చేసుకుంటే స్కూల్ బస్సులు అన్ని కూడా ఎల్లో కలర్లో ఉంటాయి, ఎందుకంటే రోడ్డు మీద ఈజీగా కనిపిస్తాయి. సో అవతల వాళ్ళకి అక్కడ ఒక వెహికల్ ఉందని తెలుస్తుంది. అండ్ ఎక్కడన్నా వార్నింగ్ కానీ సిగ్నల్స్ కానీ రెడ్ కలర్ లైట్ యూస్ చేస్తారు, ఎందుకంటే అది కూడా వేవ్ లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా డిస్టెన్స్ కనిపిస్తుంది. సరే ఓకే, ఇదంతా బాగానే ఉంది. సన్లైట్ మనం మాలిక్యూల్స్ టచ్ చేస్తుంది అట్మాస్ఫియర్లో. బట్ ఎక్కడ చూసుకుంటే బ్లూ అండ్ వైలెట్స్కి వెరీ షార్ట్ వేవ్ లెంత్ ఉంటుంది అండ్ రెడ్ అండ్ ఆరెంజ్కి వెరీ హై వేవ్ లెంత్ ఉంటుంది. ఎప్పుడైతే బ్లూ అండ్ వైలెట్ ఈ మాలిక్యూల్స్ హిట్ చేసాయో వాటిని ఎక్కువగా స్కాటరింగ్ చేస్తుంది. ఈ జనరల్గా ఈ మాలిక్యూల్స్ ఏం చేస్తాయంటే ఏదైతే షార్ట్ వేవ్ లెంత్ ఉందో వాటిని ఎక్కువ స్కాటర్ చేసి లాంగ్ వేవ్ లెంత్స్ ఉన్న దాన్ని ఎక్కువ స్ప్లిట్ చెయ్యు, డైరెక్ట్గా పాస్ చేసేస్తాయి. సో అప్పుడు ఏమవుతుంది, బ్లూ అండ్ వైలెట్ వచ్చిన వెంటనే ఎక్కువ ఆల్ డైరెక్షన్లో స్ప్రెడ్ చేస్తుంది. బట్ రెడ్ అండ్ వైలెట్ ఇంకా హై వేవ్ లెంత్ ఉన్న వాటిని డైరెక్ట్గా పాస్ చేస్తుంది అనమాట. సో ఈ షార్ట్ వేవ్ లెంత్ని స్కాటరింగ్ చేయడాన్ని రేలైన్ స్కాటరింగ్ అంటారు. ఈ రేలైన్ అయిన ఆయన నైన్టీన్త్ సెంచరీలో దీన్ని ఫైండ్ అవుట్ చేశారు. Blue and violet short wave length ఉన్నాయి, వాటిని స్కాటరింగ్ చేస్తుంది. కానీ మనకు బ్లూలోనే ఎందుకు కనిపిస్తుంది, వైలెట్ కూడా ఉంది, వైలెట్లో కనిపించచ్చు కదా. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇన్ కేస్ చెప్పాలంటే కూడా ఈ అట్మాస్ఫియర్ అనేది బ్లూ కంటే వైలెట్ని ఎక్కువ స్కాటరింగ్ చేస్తుంది. బట్ స్టిల్ మనం బ్లూలోనే కనిపిస్తుంది. దీనికి రెండు మేజర్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ వైలెట్, సన్లైట్లోని మనకు వైలెట్ క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది, బ్లూ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆబ్వియస్గా బ్లూ ఎక్కువగా ఉంది కాబట్టి బ్లూ ఎక్కువ స్కాటర్ అవుతుంది వైలెట్ కంటే. అండ్ సెకండ్ పాయింట్, మన కళ్ళు వైలెట్ కంటే కూడా బ్లూనే బాగా విజిబుల్ చేయగలవు, వైలెట్ అంత విజిబిలిటీ ఉండదు మనకి. సో ఇది కూడా ఒక రీజన్ మనకి స్కై బ్లూ కలర్లో కనిపించడానికి. సో వైలెట్ కూడా స్కాటర్ అయినా సరే మన విజిబిలిటీ ప్రకారం మన కళ్ళు ఫిల్టర్ చేసి బ్లూని మాత్రమే చూపిస్తాయి. ఇది ఫిజిక్స్ మాత్రమే కాదు, బయాలజీ కూడా. సరే అంతా బాగానే ఉంది, స్కై బ్లూ కలర్లో ఉన్న రీజన్ చెప్పాం. బట్ ఎప్పుడు చూసినా సరే స్కై బ్లూ కలర్లో ఉండదు, ఒక్కొక్కసారి ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది కదా. దీనికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మిడ్ డే అంటే మిట్ట మధ్యాహ్నం స్కై క్లియర్గా ఉంది, అలాంటప్పుడు మనకి ఎయిర్ క్వాలిటీ చాలా ప్యూర్గా ఉంటుంది. సో అలాంటప్పుడు అది బ్లూ కలర్ని ఎక్కువ స్కాటర్ చేస్తుంది, ఎందుకంటే ఎయిర్ క్వాలిటీ బాగుంది, వాటర్లో అందులో ఉండే మాలిక్యూల్స్ చాలా ప్యూర్గా ఉంటాయి కాబట్టి బాగా డార్క్ బ్లూలో ఉంటుంది. మీరు ఇది ఎప్పుడు అబ్జర్వ్ చేస్తారంటే ఎప్పుడైనా సరే వర్షం పడి బాగా వర్షం కురిసి ఎప్పుడైతే ఎండ గట్టిగా వచ్చిందో అప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, స్కై మొత్తం చాలా క్లియర్గా అంటే చెప్పాలంటే డీప్ బ్లూ కలర్లో ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలంటే పొల్యూషన్ ఉన్న ఏరియాస్లోని బాగా హరికెన్స్, తుఫాన్లు, ఇసుక తుఫాన్లు ఇలాంటివి ఎక్కడైతే వచ్చాయో అలాంటి టైంలో బ్లూ అనేది ఫేడ్ అవుట్ అయిపోతుంది, అంటే కొంచెం ఫాగీ బ్లూలా ఉంటుంది. ఎందుకంటే గాల్లో ఉండి ఈ పార్టికల్స్ అన్ని కూడా పెద్దగా ఉంటాయి. నార్మల్ మాలిక్యూల్స్ కంపేర్ చేసుకుంటే ఈ పార్టికల్స్ అన్ని కూడా పెద్దగా ఉండడం వల్ల స్కాటరింగ్ అనేది సరిగా చేయవు, దానివల్ల మనకి ఫాగీ బ్లూలో కనిపిస్తుంది. అండ్ గోల్డెన్ అవర్స్ అంటాం కదా, అంటే మార్నింగ్ సన్ రైజ్ టైంలోని సన్సెట్ టైంలోని. సో అలాంటి టైంలో మనకి ఆరెంజ్ అండ్ రెడ్ కలర్లో కనిపిస్తుంది. దీనికి రీజన్ ఏంటంటే మనకి జనరల్గానే మధ్యాహ్నం కానీ రిమైనింగ్ టైమ్స్లో మనకి ఎండ అనేది డైరెక్ట్గా పడుతుంది, దానివల్ల ఏంటి మనకి బ్లూ స్కాటర్ అయి బ్లూ కనిపిస్తుంది, ఎందుకంటే బ్లూ షార్ట్ వేవ్ లెంత్ కాబట్టి. బట్ అలా కాకుండా సన్ రైజ్ కానీ సన్సెట్ కానీ జరిగినప్పుడు సన్ లైట్ అనేది చాలా ఎక్కువ దూరం ట్రావెల్ చేయాలి, ఎందుకంటే స్ట్రైట్గా పడదు, సైడ్ నుంచి క్రాస్గా పడుతుంది. సో అలాంటప్పుడు ఏంటి బ్లూ కూడా స్కాటర్ అవుతుంది. బట్ ఆ స్కాటర్ అయిన బ్లూ అనేది ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేయలేదు. బట్ రెడ్ అండ్ ఆరెంజ్ ఎక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తాయి. దానివల్లే morning sunrise and evening sunset టైంలో ఇవి స్కాటరింగ్ అయినా సరే మన వరకు రీచ్ అయ్యే వరకు బ్లూ ఉండదు. అండ్ రెడ్ అండ్ ఆరెంజ్ ఎక్కువ లెంత్ రీచ్ అవుతాయి కాబట్టి మనకి స్కై అనేది గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు చూసుకుంటే ఆకాశం మనకి బ్లూ కాదు కదా, మొత్తం అంతా కూడా కంప్లీట్ వైట్ కలర్లో కనిపిస్తుంది. అది ఎప్పుడు అంటే క్లైమేట్లో వైట్ ఫాగ్ క్లౌడ్స్ ఉంటాయి కదా, అవన్నీ మొత్తం థిక్గా ఫామ్ అయిపోతే దానివల్ల ఏముంది, సన్లైట్ అనేది దానిలోంచి రావడానికి చాలా కష్టపడుతుంది. అండ్ ఆ క్లౌడ్స్ అనేవి వైట్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. దానివల్లే మనకి అలాంటి టైంలో ఆకాశం మొత్తం తెల్లగా కనిపిస్తుంది. సరే, మన భూమి మీద బ్లూ కలర్లో కనిపిస్తుంది, ఆరెంజ్ రెడ్లో కనిపిస్తుంది, ఓకే. బట్ మిగిలిన ప్లానెట్స్లో కూడా స్కై ఇలా బ్లూ కలర్లోనే కనిపిస్తుందా అంటే అది రాంగ్. ఫర్ ఎగ్జాంపుల్ మార్స్ తీసుకుందాం. మనకి మార్స్లో మిడ్ డే అంటే మధ్యాహ్నం టైం మనం ఫుల్గా ఎండ ఉన్న టైంలో చూసుకుంటే కనుక ఆకాశం బటర్ స్కాచ్లో కనిపిస్తుంది, అంటే బటర్ స్కాచ్ కలర్లో కనిపిస్తుంది. అది ఎందుకంటే అక్కడ ఉన్న క్లైమేట్ కండిషన్స్ బట్టి అలా ఉంటుంది. మన ఎర్త్ మీద ఉన్న మాలిక్యూల్స్ని స్కాటర్ చేయడాన్ని బట్టి మనకు బ్లూ కలర్ వచ్చింది. అక్కడ ఉన్న ఎర్త్ కండిషన్లో ఆ గాల్లో ఉండే పార్టికల్స్ ఆ అట్మాస్ఫియర్ స్కాటర్ చేసే దాన్ని బట్టి కలర్స్లో వేరియేషన్ వస్తుంది. ఈవెన్ చెప్పాలంటే టైటాన్ అంటే సాటర్న్స్ మూన్ అనమాట. అక్కడ క్లైమేట్ అట్మాస్ఫియర్ చాలా థిక్గా ఉంటుంది, దానివల్ల ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది స్కై. థియరిటికల్లీ కొన్ని ప్లానెట్స్ మీద ఆకాశం గ్రీన్, రెడ్, ఆరెంజ్, బ్లాక్ కలర్లో కూడా కనిపిస్తుంది. సింపుల్గా ఈ ప్రాసెస్ మొత్తం చెప్పాలంటే సన్లైట్ మొత్తం ఆల్ కలర్స్లో మిక్స్ అయ్యి వస్తుంది. ఇది మన అట్మాస్ఫియర్లో ఉన్న మాలిక్యూల్ నుంచి స్కాటర్ అవుతుంది. దానివల్ల బ్లూ షార్ట్ వేవ్ ఉంది కాబట్టి మన కంటికి బ్లూ కనిపిస్తుంది. ఇదే Simple, దీన్నే రేలైన్ స్కాటరింగ్ అంటారు. దీనివల్ల మనకి sky blue కలర్ కనిపిస్తుంది. ఇదే easy method. Future of sky colour. మన ఫ్యూచర్లో కూడా స్కై కలర్ ఎలాగ ఉంటుందా, మారుతుందా? కంగారు పడకండి. మనం ఎప్పుడు కూడా మార్నింగ్ లేచిన వెంటనే గ్రీన్, పింక్, ఆరెంజ్ అలాంటి స్కై అయితే చూడం. మన స్టిల్ స్కై ఇలానే ఉంటుంది. బట్ ఇప్పుడున్న పొల్యూషన్ కండిషన్స్ బట్టి గాలి బాగా పొల్యూట్ అయిపోతుంది. ఇంకా dust particles, wild fires, ash మొత్తం అన్ని కూడా గాల్లో తిరిగి మొత్తం అంతా కూడా గాల్లో ఉన్న పార్టికల్స్ పెద్దగా అయిపోతున్నాయి, పొల్యూషన్ ఎక్కువగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడున్నంత డీప్ అండ్ డార్క్ బ్లూ ఫ్యూచర్లో చూడలేకపోవచ్చు. కొంచెం ఫాగీ బ్లూ కానీ కొంచెం ఫేడెడ్ బ్లూ కానీ కనిపించవచ్చు తప్ప కంప్లీట్ కలర్ డిఫరెన్స్ అయితే రాదు. కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఎవరన్నా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఇంకా చెప్పాలంటే బొడ్డోళ్ళు, మీ ఇంట్లో బొడ్డోళ్ళు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఎవరన్నా అసలు ఆకాశం ఎందుకు బ్లూ కలర్లో ఉంటుంది అని అడిగితే మీ దగ్గర చెప్పడానికి ఒక ఆన్సర్ ఉంది. కాబట్టి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్, ఇంట్రెస్టింగ్ విషయాలు, ఇంకా వ్లాగింగ్ అండ్ ఎక్స్ప్లోరింగ్ కోసం మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And me friends and family members కూడా షేర్ చేయండి. ఎందుకంటే sky is blue అన్నది చాలా బేసిక్ అండ్ చాలా మంది మైండ్లో ఉన్న క్వశ్చన్స్ వాళ్ళకు కూడా నాలెడ్జ్ని షేర్ చేయండి. Thank you for watching.